ఇక ఎప్పట్లాగానే నర్మదా, ప్రేమ, వేదవతి కలిసి కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మాటలు లోపల ఉన్న శ్రీవల్లికి వినపడ్డంతో బయటకు వచ్చి వాళ్ళని చూసి కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో ప్రేమ, నర్మద ఇద్దరూ కలిసి శ్రీవల్లిపై నీళ్లు కొట్టి పైకి లేపి, ఏంటి బల్లక్కాయ్ టపీమని అలా పడిపోయావు అని నర్మద అడగగానే, ఏంటి మీరు అత్తయ్య గారు కలిసిపోయారా, ఎప్పట్లాగానే ఇదివరకట్లాగా మాట్లాడేసుకుంటున్నారా, ఏరి అత్తయ్య గారు అంటూ అటు ఇటు చూస్తుంది. కానీ వేదవతి అక్కడ కనిపించదు. దాంతో వెనక నుంచి వేదవతి ఎంట్రీ ఇస్తుంది. వల్లి అని గట్టిగా అరుస్తుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తెలియక మాట్లాడుతున్నావా, తెలివి తక్కువగా మాట్లాడుతున్నావా? అంటే అన్నానంటారు కానీ నేను వీళ్లతో కలిసిపోవడం ఏంటి, వీళ్లతో మాట్లాడడం ఏంటి, నాన్ సెన్స్, నేను వీళ్లతో మాట్లాడడం అనేది కలలో కూడా జరగదు అని వేదవతి అనగానే నర్మద తాను కూయకపోతే ఈ లోకమే తెల్లారదు అనుకుందంట ఒక కోడి అని సెటైర్ వేస్తుంది. దాంతో వేదవతి కోపంగా ఏ మిమ్మల్ని అంటూ నర్మదా ప్రేమ పైకి పై పై పైకి వెళుతుంది వేదవతి. దాంతో ఇద్దరూ కూడా సిల్లీగా ఏంటి ఏంటి అంటూ వేదవతి పైకి వెళ్తారు. Thank you so much for watching.